హాయ్ అండి, ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే పెసరపప్పు హల్వా చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడు అరకప్పు పెసరపప్పుని ఒక గిన్నెలోకి పోసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. స్టవ్ వెలిగించుకొని కడిగి ఉంచుకున్న పెసరపప్పుని దోరగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారిపోనివ్వాలి. ఇప్పుడు వేరే గిన్నెలోకి ఒక కప్పు బెల్లం, అరకప్పు నీళ్ళు పోసేసుకుని బెల్లాన్ని కరిగించుకొని జిగురు పాకం వచ్చేంత వరకు పాకాన్ని పట్టుకోవాలి. పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పాకాన్ని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా వేయించుకున్న పెసరపప్పుని కోర్స్గా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని జీడిపప్పులు వేయించుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న పెసరపప్పు పౌడర్ని ఈ నేతిలోకి వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. వేయించుకున్న పెసరపప్పు పౌడర్లోకి రెండు కప్పుల వరకు పాలు పోసేసుకోవాలి. పాలు పోసుకున్న తర్వాత ఉండలు లేకుండా ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి మనం కాచి ఉంచుకున్న బెల్లం పాకం మొత్తం పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత దీన్ని ఉండలు లేకుండా కలిపేసేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని కలుపుకోవాలి. దీంట్లోకి food colour, orange food colour వేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకుని లేదా స్కిప్ చేసుకోవచ్చు. ఫుడ్ కలర్ వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకుని ఒకసారి కలిపేసేసుకోండి. దీంట్లోకి ఈ హల్వా రుచి మరింత పెరగడానికి రెండు స్పూన్ల వరకు పాల పౌడర్ వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకోవాలి. పాల పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ హల్వాని గట్టిపడేంత వరకు ఒకసారి ఉడికించుకొని చివరిగా ఒక స్పూన్ వరకు నెయ్యి వేసేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ హల్వాని ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసేసుకోవడమే. ఇంతేనండి, నోట్లో వెన్నలా కరిగిపోయి పెసరపప్పు హల్వా రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.